ఈరోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ తరఫున మన ప్రియతమ మోడీ నరేంద్ర మోడీ గారు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ఆంగ్ల మన కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆరు వేల ఉన్న నిధిని పదివేలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళకు యూరియా బస్తా డిఏపి పదమూడు వందల యాభై రూపాయలకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచ దేశాలలో యుద్ధాలు జరుగుతున్నా కూడా దాని యొక్క బరువుని నరేంద్ర మోడీ రైతుల మీద పడకుండా చేస్తున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రజలను, ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులకు అనేక రకమైన ప్రయోజనాలు చేకూర్చడానికి కేబినెట్ ఈసారి దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఓన్లీ డిఏపి మీదనే మూడు వేల ఆరు వందల యాభై కోట్లు వాళ్ళు సబ్సిడీని ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచ
గారికి పాలాభిషేకం పట్టణ శాఖ ఆధ్వర్యాన నిర్వహిస్తున్న అధ్యక్షులు మల్లేశమన్న గారికి, సీనియర్లు మోతుపల్లి శేఖర్, కార్యకర్త బంధువులందరికీ, రైతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే గత ప్రభుత్వం మనం కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. నలభై డెబ్బై సంవత్సరాల నుంచి మనల్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓటు బ్యాంకు రాజకీయాలుగా మనల్ని వాడుకున్నారు అంతేగాని మాటల్లో కానీ ఏమాత్రం చేయలేరు. అయితే ఇప్పుడున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రభుత్వము అని చెప్పి చెప్పిండ్రు. దాదాపు ఇప్పటి వరకు ఒక సంవత్సరం అయిపోయినా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు సంక్రాంతి తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పి అది ఓన్లీ సర్పంచ్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని మరొకసారి మభ్య పెట్టడానికి చర్య తప్ప దాంట్లో డబ్బులు ఏది లేదు. గతంలో కూడా దసరా తర్వాత వేస్తామన్నారు, దీపావళి తర్వాత వేస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతి అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి, వాళ్ళకు గ్రామంలో రావడానికి ముఖం కూడా లేదు. కాబట్టి అది ఏదో మీకు ఒకటి చూపించాలి, మీకు వేయాలనే ఉద్దేశంతో తప్ప వాళ్ళు మాటలతోటి చేసే పని ప్రభుత్వం కాదు. కాకపోతే కేంద్రంలో మోడీ ప్రభుత్వం పదివేలు ఇస్తానని చెప్పలేడు, ఆరు వేలు ఇస్తాను కూడా చెప్పలే. చెప్పకుండానే ఈరోజు నిజంగా మరి అమలు చేస్తున్న ఒకే ఒక నాయకుడు ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో కూడా ఏ దేశంలో కూడా ఇన్ని స్కీములు లేవు. దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది స్కీములు ఇంతవరకు ఏ ప్రధానమంత్రి మన దేశంలో అన్ని స్కీములు తెచ్చిన ఘనత మోడీ గారికి. అదేవిధంగా గతంలో మనం రైతులను పోయి చూస్తుంటే మరి ఫర్టిలైజర్ షాపుల దగ్గర చెప్పులు లైన్లో పెడుతుంటిమి, నాలుగు రోజులు అన్నమో రామచంద్ర అంటూ లైన్లో నిలబడుతుంటుంది. ఈ రోజు మనకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి సంబంధించిన యూరియాకు సంబంధించినవి కానీ అన్ని కఠినమైన చట్టాలు ఈ రోజు అమలు చేస్తున్నారు. కాబట్టి గతంలో యూరియా కూడా రేట్ ఎక్కువ ఉంటుంటే ఈ రోజు యూరియా తక్కువైంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతోటి రామగుండంలో గోదా యూరియా ఫ్యాక్టరీ గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఇరవై సంవత్సరాలు బంద్ ఉంటే మోడీ గారు స్వయాన కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తెచ్చి దాన్ని మళ్ళా రామగుండంలో అటు కార్యక్రమానికి కూడా అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కూడా వాళ్ళకి రైతులకు చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా పోని ఘనత మన మన కేసీఆర్కి దక్కిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుస్తూ తెలియజేస్తూ, మరి ప్రజలు మరి ఇంకా రాబోయే రోజుల లోపల ఇంకా ఎన్నో.